Hello guys, good morning. నిన్న నైట్ అయితే సాలార్ మూవీకి అయితే వెళ్ళినాము. నేను మా మామలు అందరం కలిసి. సినిమా అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే ఫస్ట్ 10 మినిట్స్ అయితే సినిమా సరిగ్గా అర్థం కాలేదు వాళ్ళు మాట్లాడేది గిన. ఎందుకంటే మొత్తం కన్ఫ్యూజ్ చేసింది సినిమా మొత్తము. అంటే ఓళ్ళు ఎటు సైడ్ వర్రు అనేది స్టార్టింగ్లో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, అట్లనే ఎండింగ్లో అయితే ఇక పెద్ద ఫైట్ జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసిన, కానీ ఫైట్ ఏం జరగలేదు. ఫైట్ కోసము మళ్ళా ఏం జరుగుతుందో మళ్ళా ఇప్పుడు నేను మా వాళ్ళు అయితే పెద్ద ఫైట్ జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ అక్కడ ఫైట్ జరగలేదు. మనము పార్ట్ 2 కోసం వెయిట్ చేయించారు. అంటే ఆ వెయిట్ గిన ఆకసుకాల కాదు, అంటే నార్మల్గా వెయిట్ చేసేటంత కాదు, అంటే ఏం జరుగుతుందో అని ఎక్స్పెక్ట్ చేసి. కానీ సినిమా మొత్తం యాక్షన్ సీన్ అయితే సూపర్ ఉన్నాయి, మొత్తం నరుక్కున్నాడే. ప్రభాస్ అయితే తగ్గేదే లేనన్నట్టు నరికిండు మొత్తము అందరినీ. అలాగే ఇంకోటి సాంగ్స్ గిన కొన్ని బాగున్నాయి, రెండు సాంగ్స్ మూడు సాంగ్స్ ఉన్నాయి. సాంగ్స్ గిన మంచిగానే ఉన్నాయి. మనం పెట్టుకున్న పైసలకైతే సినిమా అయితే వర్తే, నేనైతే చెప్తున్నా. పైసలు అయితే మనీ అయితే ఎవరి వేస్ట్ కావు. వెళ్ళండి థియేటర్కి వెళ్ళి చూడండి సినిమా. చూడని వాళ్ళు ఉంటే, చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి సినిమా ఎలా ఉండే అనేది. కొంతమందికి ఉంటారు ఇక ఎట్లా అంటే ఏదో ఒక చిన్న పాయింట్ తీసుకొని సినిమా అట్లుంది ఇట్లుంది మంచిగా లేదు అని అంటారు. వాళ్ళ గురించి పట్టించుకోవడమే అనవసరము. మొత్తం ప్రభాస్ ఫ్యాన్స్కి చెప్తున్నా, మనోన్ సినిమా ఎట్లున్నా కానీ పక్కా చూస్తాం మనము, అది ఎట్లా ఉండండి. ఇక ఇంకా ఉన్న 1% 5% వాళ్ళకైతే ఇక ఏదో ఒకటి తీసుకొస్తారు, ఇది మంచిగా లేదు అది మంచిగా లేదు, అది ఉంటే మంచిగా ఉంటుండేది, ప్రభాస్ నుంచి అది ఎక్స్పెక్ట్ చేసినా ఇది ఎక్స్పెక్ట్ చేసినా అంటారు. వాళ్ళందరినీ పట్టించుకోవద్దు, మనది మనం చూసుకోవాలి. మనం సినిమా అది ఎట్లా అని ఉండదు, మనం సినిమా చూడాలి అంతే. థియేటర్ లోపల కొన్ని క్లిప్స్ తీసిన, అంటే స్క్రీనీ కావు, నార్మల్గా ఎంతమంది క్రౌడ్ ఉన్నారా అనేది అవి చూసేయండి విజువల్స్. హలో గాయ్స్, సాలార్ మూవీకి అయితే పోతున్నాం. ప్రజెంట్ గోవాల్పేటలో ఉన్నాం, పెట్రోల్ పంప్లా.
పోతున్నావు?
ఇది ఇగో ఇవి.
మనోడు డ్రైవింగ్ చేస్తుండు, రుమాలు చుట్టిండు. గోపాల్పేటకి అయితే వచ్చేసినాం. మూవీకి ఇంకా టైం ఉందని తినడానికి అయితే వచ్చి ఉంటి మీ రెస్టారెంట్కు. ఇజ్జతుంది కదా మీకు. స్నాప్ పెడుతుండు గైస్ మహేందర్ బాబు. చూస్తుండు అప్పటి నుంచి బాబు గాడు. తినడం అయితే అయిపోయింది. పోతున్నాం.
స్మాల్ ఎంక్వైరీ. కత్తి మీద వేలిముద్రలు దొరికాయా? దొరికాయి సార్.
ఇప్పుడే తీయాలరా, ఎంతమంది వచ్చారో తెలియదా డార్లింగ్కు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చలో బాయ్ గాయ్స్. కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయ్స్.